నమస్కారం అండి, స్వాగతం మీ అందరికీ మన యూట్యూబ్ ఛానల్ Rasi Secrets ఈరోజు మనం చూడబోతున్నాం 12 రాశుల డైలీ ఫలితాలు. మీ రాశిలో జరిగే కెరియర్, మనీ, లవ్, హెల్త్ మరియు పరిహారాల గురించి స్పష్టంగా చెప్తాం. అలాగే ఏ టెంపుల్కి వెళ్ళాలి, ఏ పూజ చేస్తే శుభం వస్తుంది అనే విషయాలు కూడా చూడబోతున్నాము. సో ఈ వీడియో ఎండ్ వరకు చూడండి. మీ రాశిని కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మరి స్టార్ట్ చేద్దామా ఈ రోజు యొక్క రాశి ఫలాలని? ముందుగా మేషరాశి నుండి ప్రారంభిద్దాము. ఈరోజు మనము 31 అక్టోబర్ 2025 రాశి ఫలాలను తెలుసుకున్నట్లయితే ముందుగా మనము మేషరాశిని చూద్దాము. మామూలుగా మేషరాశి వాళ్ళు ఈ రోజైతే ఎనర్జీ చాలా ఉంటుందండి. మీకు వర్క్లో ఇన్నోవేషన్కి చాలా స్కోప్ ఉంటుంది. మీకు కమ్యూనికేషన్ స్కిల్స్ చాలా హెల్ప్ చేస్తాయి. ఫ్యామిలీలో అలాగే సపోర్ట్ మీకు చాలా ఉంటుంది, చాలా వరకు ఉంటుంది. ఫ్యామిలీ సపోర్ట్తో మీరు చాలా చేస్తారు కూడా. ఫినాన్షియల్గా అయితే మాత్రం రిస్క్ తీసుకోకూడదు, కానీ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ స్మార్ట్గా స్టార్ట్ చేయండి. అంటే ఇన్వెస్ట్మెంట్లో కొంచెం చూసుకోవాలి, కానీ స్మార్ట్గా ఉండండి ఏదైనా ఇన్వెస్ట్మెంట్ మీరు చేయాలని అనుకుంటే. హెల్త్కి అటెన్షన్ ఇవ్వడం అనేది చాలా ఇంపార్టెంట్. డైజెషన్ అండ్ స్ట్రెస్ మీకు చాలా వరకు అవి మామూలుగా ప్రివెంట్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. మీ హెల్త్ పరంగా చూసుకుంటే మాత్రం డైజెషన్ విషయంలో మాత్రం చాలా మీరు తీసుకోవాల్సి ఉంటుంది, పాటించాల్సి ఉంటుంది. ఇంకోటి, మీకు ఈరోజు వరించే లక్కీ కలర్ వచ్చేసి రెడ్ అండి. లక్కీ నంబర్ వచ్చేసి 9. మీరు దర్శించవలసిన టెంపుల్స్ ఏమైనా ఉన్నాయి అని అనుకుంటే అది శ్రీశైలం మల్లికార్జున స్వామి టెంపుల్ని మాత్రం తప్పకుండా దర్శించాల్సి ఉంటుంది. మీకు నేను చెప్పబోయే పరిహారాలు ఏమైనా ఉంటే ఓం నమ శివాయ అనే మంత్రాన్ని మీరు 108 సార్లు చాంట్ చేయండి. ఇంకోటి ఏంటంటే మామూలుగా మీరు రుద్రాభిషేకం చాలా మందికి ఈవినింగ్లో లక్ష్మీ గణపతి వర్షిప్ అనేది చేయాలి, అది చాలా ఇంపార్టెంట్. రుద్రాభిషేకం కూడా చేయించడం అనేది చాలా మంచిది. సో ఇదండి. ఇంకా మీరు మామూలుగా మీ వర్క్ అండ్ కెరియర్ పరంగా చూసుకున్నట్లయితే మీకు వర్క్ ప్లేస్లో ఛాలెంజెస్ వస్తాయి, కానీ మీ లీడర్షిప్ క్వాలిటీస్ పాజిటివ్గా ప్రూవ్ అవుతాయి. సో మీ రిలేషన్షిప్ కానీ లవ్ కానీ ఈ పరంగా చూసుకున్నట్లయితే ఫ్యామిలీలో చిన్న మిస్అండర్స్టాండింగ్స్ ఉంటాయి, కానీ మీకు పేషెన్స్ వల్ల సెటిల్ అవుతాయి. చాలా మీకు పేషెన్స్ చాలా ఉంటుంది, దానివల్ల సెటిల్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఫినాన్స్కి వచ్చేసరికి మామూలుగా స్టడీ గెయిన్స్ అంటే మామూలుగా మీరు మామూలుగా పేషెన్స్ను మెయింటైన్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. మీరు స్టడీగానే గెయిన్ చేయొచ్చు మోస్ట్లీ. సో మేషరాశి వారికి ఇలా ఉందండి ఈరోజు.
నెక్స్ట్ వచ్చేసరికి వృషభ రాశి అండి. వృషభ రాశి వాళ్ళకి సోషల్ సర్కిల్స్ లో మీ అండర్స్టాండింగ్ ఇంప్రూవ్ అవుతుంది. పైసాతో స్టేబుల్ ఉంటుంది. అంటే మీకు స్టేబిలిటీ మనీతో చాలా ఉంటుంది. ట్రావెల్ అకేషనల్ గా ఛాన్సెస్ ఉండే అవకాశాలు చాలా ఉన్నాయి. సో మీరు ఫినాన్షియల్ డెసిషన్స్ మీద ఆలోచించండి, చాలా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఎక్స్ట్రా రిస్క్ తీసుకోకూడదు at any cost. Health steady ఉంటుంది, కానీ బ్లడ్ ప్రెషర్కి అటెన్షన్ ఇవ్వండి. ఓకే, హెల్త్ పరంగా చూసుకుంటే మీకు ఇది ఉంది, బ్లడ్ ప్రెషర్కి అటెన్షన్ ఖచ్చితంగా ఇవ్వాల్సి ఉంటుంది. మీ లక్కీ కలర్ వచ్చేసి గ్రీన్, లక్కీ నెంబర్ వచ్చేసి 5 అండి. మీరు దర్శించాల్సిన టెంపుల్ వచ్చేసి కనకదుర్గమ్మ వారి టెంపుల్ విజయవాడకి దర్శించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మీరు చేసే పరిహారాలు ఏమైనా ఉన్నాయంటే వాటర్ ఆఫర్ చేయండి, చాలా మట్టుకి వాటర్ని ఆఫర్ చేయండి. ఇంకోటి అర్లీ మార్నింగ్ పీపుల్ ట్రీకి ఒక్కసారి, పీపుల్ ట్రీ ఉంది కదా, ఆ ట్రీకి అర్లీ మార్నింగ్ అనేది మీరు వాటర్ అనేది ఆఫర్ చేయడం అనేది చాలా మంచిది. క్లోత్స్ ఇంకా వెజిటేబుల్స్ కూడా సాటర్డే రోజు మీరు డొనేట్ చేయడం చాలా మంచిది. అది కూడా గ్రీన్ క్లోత్స్, పచ్చగా ఏదైనా క్లోత్స్ ఉంటే మీకు పచ్చని కలర్, ఆ క్లోత్స్ ఇంకా వెజిటేబుల్స్ అనేది మీరు సాటర్డే రోజు డొనేట్ చేయాల్సి ఉంటుంది. పూజా సజెషన్స్ అంటే మామూలుగా మీకు పూజకు సంబంధించినవి ఏమైనా చేయించుకోవాలని అనుకుంటే శని భగవానుడు అండి, మీరు పూజ అనేది సిన్సియర్ గా చేయించాల్సి ఉంటుంది శనీశ్వరుడు. ఓకేనా? మీకు వర్క్ ప్లేస్ లో అయితే మాత్రం న్యూ రెస్పాన్సిబిలిటీస్ అనేది వస్తాయి, బట్ సక్సెస్ ఉంటుంది. రిలేషన్షిప్స్ కి చూసుకున్నట్లయితే పార్ట్నర్స్ ఫ్రెండ్స్ తో బౌండ్ ఇంప్రూవ్ అవుతుంది. పార్ట్నర్స్ ఇంకా ఫ్రెండ్స్ తో కూడా మీకు బౌండ్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. ఫినాన్స్ లో చూసుకున్నట్లయితే సేవింగ్స్ వైస్ చేయడం అనేది మంచిది. కొంచెం ఆలోచించి డెసిషన్స్ ఏవైనా సేవింగ్స్ లో తీసుకోండి, వైస్ గా చేయండి ఏది చేసినా. సో వృషభ రాశి వాళ్ళకైతే ఇలా ఉందండి ఈరోజు. ఈరోజు మనం మిథున రాశిని చూసుకున్నట్లయితే చిన్న ట్రావెల్స్ ఉంటాయి, కమ్యూనికేషన్స్ లో మామూలుగా సక్సెస్ ఉంటుంది. ఫ్రెండ్స్, కలీగ్స్ డైనమిక్స్ అలా పాజిటివ్ గా ఉంటాయి. లెర్నింగ్స్ కి అవకాశాలు ఉంటాయండి చాలా. కోర్సులు స్టార్ట్ చేయండి. హెల్త్ మీద కూడా మామూలుగా కాన్సన్ట్రేషన్ చేయండి. థ్రోట్ ఇష్యూస్ లో మామూలుగా కేర్ఫుల్ గా ఉండండి. ఈ మధ్య కాలంలో మీకు మిథున రాశి వాళ్ళకైతే థ్రోట్ ఇన్ఫెక్షన్స్ అనేది చాలా వరకు మీకు చాలా కేర్ఫుల్ గా ఉండాలి మీరు. ఇంకోటి ఏంటంటే మామూలుగా మీరు ఫ్రెండ్స్ తో కూడా పాజిటివ్ గా ఉండడానికి ట్రై చేయండి. మీరు కమ్యూనికేషన్ చేస్తేనే మీరు సక్సెస్ అవుతారు ఖచ్చితంగా. కమ్యూనికేషన్ గ్యాప్ అనేది పెట్టుకోకుండా చూసుకోండి. సో మీకు ఈ రోజు కలిసి వచ్చే కలర్ వచ్చేసి ఎల్లో, మీకు కలిసి వచ్చే నెంబర్ వచ్చేసి 8. ఇంకోటి మీరు దర్శించవలసిన టెంపుల్స్ ఏమైనా ఉన్నాయని అనుకుంటే అది వచ్చేసి చిల్కూర్ బాలాజీ టెంపుల్ అనేది మీరు దర్శించుకోవడం వల్ల మీకు చాలా మట్టుకు మేలు జరుగుతుంది. ఇంకోటి హనుమాన్ చాలీసా డైలీ చదవాలి. ఇంకోటి ఎల్లో ఫ్లవర్స్ ఏమైనా ఉంటే అది మీరు డొనేట్ చేయండి ఖచ్చితంగా, ఎల్లో ఫ్లవర్స్.
దీన్ని బట్టి మీరు ఏంటంటే మీరు కొంతవరకు మీరు మామూలుగా శుభ ఫలితాలని పొందే అవకాశాలు చాలా ఉన్నాయి. సో మీరు వర్క్ ప్లేస్కి వచ్చేసరికి బిజినెస్ ఎక్స్పాన్షన్కి పాజిటివ్ సైన్స్ చాలా కనిపిస్తున్నాయి. సో రిలేషన్షిప్ ఇంకా లవ్ మ్యాటర్స్లో వచ్చేసరికి ఫ్రెండ్స్తో మిస్అండర్స్టాండింగ్స్ క్లియర్ చేయండి. సో కమ్యూనికేషన్స్ అనేది చాలా ఇంపార్టెంట్ ఏదైనప్పటికీ. ఇంకోటి ఫినాన్స్కి వచ్చేసరికి మాత్రం medium level profits and income మీకు జనరేట్ అవ్వడానికి చాలా ఛాన్సెస్ ఉన్నాయి. సో మీడియం లెవెల్లో ప్రాఫిట్స్ అనేది మీకు కనిపిస్తుందండి. ఓకేనా? సో మిథున రాశి వాళ్ళకైతే ఈరోజు ఇదే చెప్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి మనము కర్కాటక రాశిని చూడబోతున్నాము. ఈరోజు కర్కాటక రాశి వారికి కొంచెం కష్టాలు ఉంటాయండి ఖచ్చితంగా. మెంటల్ స్ట్రెస్ పెరగొచ్చు, కానీ స్లీప్లెస్గా మీరు ఉండకూడదు. ఫ్యామిలీలో చిన్న చిన్నపాటి ప్రాబ్లమ్స్ అనేది ఉండొచ్చు. సో పేషెన్స్తో మెయింటైన్ చేయండి, చాలా అవసరం ఇది పేషెన్స్ అనేది ఈరోజు. ఫినాన్షియల్ డెసిషన్స్ చేసేటప్పుడు మాత్రం మీరు చాలా కేర్ఫుల్గా ఉండాలి. బిగ్ ఇన్వెస్ట్మెంట్ పోస్ట్పోన్ చేయడం చాలా మంచిదండి మీరు. ఇంకోటి మీరు కెరియర్ పరంగా చూసుకున్నట్లయితే వర్క్లో చిన్న ఛాలెంజెస్ ఉంటాయి, కానీ ఈ రోజు మటుకు మీకు పేషెన్స్ అండ్ హార్డ్ వర్క్ వల్లనే సక్సెస్ అనేది మీరు సాధించవచ్చు. రిలేషన్షిప్ మ్యాటర్స్లో కూడా ఫ్యామిలీతో మాటలు కేర్ఫుల్గా చేయండి. మిస్అండర్స్టాండింగ్స్ అయితే చాలా అవాయిడ్ చేయండి, పేషెన్స్గానే ఉండండి. ఎక్కడైనా సరే మీరు పేషెన్స్ని పాటించాల్సి ఉంటుందండి ఈరోజు కర్కాటక రాశి వాళ్ళు. ఇంకోటి హెల్త్ పరంగా చూసుకుంటే లైట్ ఫుడ్ తీసుకోవడం అనేది చాలా బెటర్. మెడిటేషన్ చేయండి స్ట్రెస్ తగ్గడానికి ఖచ్చితంగా. ఇంకోటి మీకు ఈరోజు లక్కీ కలర్ వచ్చేసి వైట్ అండి. లక్కీ నెంబర్ వచ్చేసి 2. మీరు దర్శించవలసిన టెంపుల్ ఏదైతే ఉందంటే అది భీమేశ్వర స్వామి టెంపుల్ని దర్శించుకోవడం అనేది మామూలుగా చాలా మంచిది మీకు. ఇంకోటి మీరు తులసి ప్లాంట్, తులసి చెట్టుకి నీళ్లు పోయాల్సి ఉంటుంది. అట్లానే మీరు నువ్వుల నూనెతో దీపం గుడిలో వెలిగించడం అనేది చాలా మంచిది. అది కాకపోయినా మీరు ఓం నమ శివాయ అని 108 సార్లు పూజ చేయండి. అది చాంట్ చేయడం వల్ల కూడా మీకు మెంటల్ పీస్ అనేది చాలా వరకు వస్తుంది. సో కర్కాటక రాశి వారికి మాత్రం ఈ రోజు ఇలా ఉందండి. నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే సింహరాశి వాళ్ళు. సింహరాశి వారికి ఈ రోజు చాలా ఫేమ్ ఉంటుంది, రెస్పెక్ట్ ఉంటుంది, కెరియర్లో సిగ్నిఫికెంట్గా ప్రోగ్రెస్ అనేది చాలా వరకు ఉంటుంది. ఆఫీస్లో ప్రమోషన్స్ are appreciations చాలా చేస్తారు. ఫ్యామిలీలో మామూలుగా అంటే ఫ్యామిలీలో వచ్చేసరికి మీరు మెయింటైన్ చేస్తారు చాలా మట్టుకి, అన్ని బాగుంటాయి, మీకు హ్యాపీగా ఉంటాయి. ఇంకోటి ఏంటంటే మీరు మామూలుగా కెరియర్ పరంగా వచ్చేసరికి లీడర్షిప్ రోల్స్కి ప్రిపేర్ అవ్వండి చాలా మటుకు, ఎందుకంటే మీకు వేచి చూస్తున్నాయి మీకు పొజిషన్స్. ఇంకొకటి ఆల్ అంటే అన్ని రకాలుగా మీరు మామూలుగా అన్ని కళ్ళని మీ మీద ఉంటాయండి. సో మీరు కొంచెం లీడర్షిప్ రోల్స్ చేసేటప్పుడు కొంచెం చూసుకొని మీరు ఆచితూచి అడుగులు వేయడం అనేది చాలా ఇంపార్టెంట్. ఇంకోటి రిలేషన్షిప్స్కి వచ్చేసరికి ఫ్యామిలీ సపోర్ట్ అనేది చాలా మంచిగా ఉంటుంది మీకు. లవ్ సపోర్ట్ కూడా చాలా ఉంటుంది. హెల్త్ పరంగా చూసుకున్నట్లయితే మీ ఎనర్జీ లెవెల్స్ అయితే చాలా హైగా ఉంటాయి. సింహరాశి వాళ్ళకైతే హెల్త్ పరంగా ఎటువంటి ప్రాబ్లం లేదు, ఇంకా ఎనర్జీ మీకు జనరేట్ అవుతూనే ఉంటుంది. సో చూసుకోండి. మీకు ఈరోజు లక్కీ కలర్ వచ్చేసి ఆరెంజ్ అండి. మీ లక్కీ నెంబర్ ఈ రోజుకి నెంబర్ 1 ఒకటండి. మీరు దర్శించవలసిన టెంపుల్ వచ్చేసి తిరుమల వెంకటేశ్వర స్వామి టెంపుల్ని మీరు దర్శించుకున్నట్లయితే మీకు శుభ ఫలితాలు అనేది వస్తాయి. మామూలుగా ఇంకా ఏమైనా పరిహారాలు ఉన్నాయి అని అనుకుంటే లక్ష్మీ గణపతి పూజ చేయడం వల్ల మీకు మంచి శుభ ఫలితం ఉంటుంది. ఓం శ్రీ మహా లక్ష్మాయ నమః అనేది చాంటింగ్ చేయండి మీరు, దానివల్ల కూడా మీకు మంచి ఫలితాలు ఉంటాయి. సూర్య నమస్కారాలు అనేది ఖచ్చితంగా చేయాల్సి ఉంటుంది మీరు, దానివల్ల మీ పవర్ అనేది పెరుగుతుంది. సూర్య నమస్కారాలు మాత్రం మర్చిపోకుండా ప్రతిరోజు చేయండి, మీకు పవర్ అనేది జనరేట్ అవుతుందండి. సో ఇదండి ఈరోజు సింహరాశి వాళ్ళది మనం చూసుకున్నట్లయితే. నెక్స్ట్ వచ్చేసి మనం కన్యారాశి వాళ్ళది చూసుకుందాము. కన్యారాశి వాళ్ళకి చాలా రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి, కానీ స్ట్రెస్ పెరగొచ్చు చాలా. వర్క్ లైఫ్ బ్యాలెన్స్ మెయింటైన్ చేయడానికి మామూలుగా మీరు చాలా ప్రయత్నం చేయాలి. ఫినాన్షియల్ ట్రాన్సాక్షన్స్ క్లీన్ గా చేసుకోండి, ఎటువంటి పొరపాట్లు లేకుండా. ఒకసారి మళ్ళీ గమనించండి, ఫినాన్షియల్ ట్రాన్సాక్షన్స్ మాత్రం క్లీన్ గా ఉండాలి, అది చూసుకోండి. కెరియర్ పరంగా చూసుకుంటే స్ట్రెస్ ఉంది, కానీ హార్డ్ వర్క్ వల్ల మీకు రివార్డ్ వచ్చే అవకాశాలు మాత్రం చాలా ఉన్నాయి. నేను ముందుగా చెప్పినట్లు మీరు మాత్రం ఫినాన్షియల్ ట్రాన్సాక్షన్స్ లో అయితే క్లీన్ గా చెక్ చేసుకొని మరీ చేయండి. ఇంకోటి రిలేషన్షిప్స్ కి వచ్చేసరికి ఫ్యామిలీలో పీస్ మెయింటైన్ చేయండి ఖచ్చితంగా. పీస్ ఆఫ్ మైండ్ అనేది చాలా ఇంపార్టెంట్, పేషెన్స్ తో ఉండండి. హెల్త్ పరంగా అవాయిడ్ స్ట్రెస్, మెడిటేషన్ చేయాలి ఖచ్చితంగా. మీరు స్ట్రెస్ లో ఉండకూడదు. హెల్త్ పరంగా చూసుకుంటే స్ట్రెస్ అనేది మీకు చాలా స్ట్రెస్ అనేది ఉంది కాబట్టి మీరు మెడిటేషన్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మీకు ఈ రోజు వచ్చే లక్కీ కలర్ ఏంటంటే స్కై బ్లూ కలర్ అండి. మీకు లక్కీ నెంబర్ వచ్చేసి 6 అండి. మీరు దర్శించవలసిన టెంపుల్ ఏంటంటే రుక్మిణీదేవి టెంపుల్ అనేది మీరు మామూలుగా విజిట్ చేయాల్సి ఉంటుంది. మీకు మామూలుగా హనుమాన్ చాలీసా డైలీ చదవండి, ఖచ్చితంగా మీరు చదవాల్సి ఉంటుంది. ఇంకోటి మీరు బ్లూ క్లోత్స్ ఇంకా బ్లూ ఫ్లవర్స్ అనేది మామూలుగా మీరు ఏమైనా డొనేట్ చేసే అవకాశాలు ఉంటే డొనేట్ చేయండి, ఇది మీకు చాలా శుభకరము. హనుమాన్ పూజ రెడ్ సింధూర్ అనేది మీరు మామూలుగా డొనేట్ చేయండి, ఇది చాలా మంచిది టెంపుల్లో. సో మీరు రెగ్యులర్గా చేయడం వల్ల మీకు చాలా స్ట్రెస్ అనేది అవాయిడ్ అయ్యి పీస్ ఆఫ్ మైండ్ అనేది మీకు వస్తుంది, స్ట్రెస్ ఉండదు, మీకు అన్ని రివార్డ్స్ వస్తాయి, హ్యాపీగా ఉంటుంది లైఫ్. సో మామూలుగా ఇవన్నీ మీరు కన్యా రాశి వాళ్ళు ఇవన్నీ పాటించడం చాలా ఇంపార్టెంట్ అండి. మనం ఇప్పుడు తులారాశి వాళ్ళకు చూసుకుందామండి. తులారాశి వాళ్ళు బిజినెస్లో, ఫినాన్స్లో మంచి గ్రోత్ ఉంటుంది. హెల్త్కి ఫ్రూట్స్ అండ్ మీకు బాగా మామూలుగా మీకు ఆర్థిక ఇబ్బందులు అనేవి తొలగిపోయే అవకాశాలు చాలా ఉన్నాయి. మీరు కెరియర్ పరంగా చూసుకున్నట్లయితే మాత్రం బిజినెస్ లో మాత్రం చాలా ఛాన్సెస్ వస్తాయి మీకు. మీరు యూటిలైజ్ చేసుకోవడమే ఇంకా చాలా వరకు అయితే బిజినెస్ లో మీకు మంచి అవకాశాలు వస్తాయి. రిలేషన్షిప్ లో మాత్రం ఫ్యామిలీతో మంచి బాండింగ్ ఉంటుంది. హెల్త్ పరంగా మీరు ప్రాపర్ గా టెస్ట్లు చేయించుకొని బ్యాలెన్స్ డైట్ చేస్తే సరిపోతుంది. మీకు మంచి హెల్త్ కూడా ఉంది. సో మీరు తులారాశి వాళ్ళైతే బిజినెస్ లో మాత్రం మంచి అవకాశాలు ఉన్నాయి. ఫినాన్స్ లో కూడా మీకు మనీ పరంగా చాలా గ్రోత్ ఉంది. సో ఇవన్నీ మీరు ఒకసారి మామూలుగా ఫ్రూట్ఫుల్ గా వెళ్తుందండి, మీకు చాలా హ్యాపీగా ఉంటుంది. సో మీరు ఒకసారి చూసుకోండి. మీకు లక్కీ కలర్ వచ్చేసి బ్లూ అండి. లక్కీ నెంబర్ వచ్చేసి 4, 4. మీరు దర్శించవలసిన టెంపుల్ వచ్చేసి సంకట మోచన్ హనుమాన్ టెంపుల్ అనేది మామూలుగా మీరు ఖచ్చితంగా దర్శించాల్సి ఉంటుంది. ఇంకొకటి ఫ్రీ బర్డ్స్ కానీ బ్లూ క్లోత్స్ కానీ మీరు డొనేట్ చేయడం వల్ల మామూలుగా బర్డ్స్ కి ఫీడ్ చేయండి, ఫీడ్ తినిపించండి. బర్డ్స్ ఎక్కడైనా ఉంటే దానం చేయండి వాటికి అన్నం కానీ వాటికి సంబంధించిన ఫుడ్. ఇంకోటి హనుమాన్ చాలీసా కూడా 108 సార్లు మీరు చాంట్ చేయాలి ఖచ్చితంగా హనుమాన్ చాలీసా. ఇవి రెండు మీరు చేసినట్లయితే హనుమంతుడి చాలీసా ఖచ్చితంగా చేయాల్సి ఉంటుంది మీరు. సో మీకు మంచి గ్రోత్. ఇంకొకటి డబ్బు పరంగా కానీ మీకు బిజినెస్ లో లాభపరంగా కానీ ఎటువంటిది మామూలుగా మీకు అడ్డంకులు రావు, అన్ని మామూలుగా మీకు హ్యాపీగా జరిగిపోతాయండి. సో తులారాశి వాళ్ళకి ఇలా ఉందండి. ఈరోజు మనము వృశ్చిక రాశిని చూసుకున్నట్లయితే వృశ్చిక రాశి వాళ్ళకి కెరియర్ పరంగా, పర్సనల్ లైఫ్ పరంగా చాలా మట్టుకు క్లారిటీ వచ్చేస్తుందండి. రిలేషన్షిప్స్ అండ్ పార్ట్నర్షిప్ కి విషయానికి వచ్చేసరికి మీకు మంచి సంబంధాలు కుదురుతాయి. పెళ్లి కాని వాళ్ళకి పెళ్లిళ్ళు జరుగుతాయి. అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. మీకు క్లారిటీతో మీరు ముందుకెళ్లే అవకాశాలు చాలా ఉన్నాయి. కెరియర్ పరంగా కూడా చూసుకున్నట్లయితే మీకు గ్రోత్ ఖచ్చితంగా ఉంటుంది. మీకు అన్ఎక్స్పెక్టెడ్ గా మీకు గ్రోత్ వస్తుంది, మీరు ఎక్స్పెక్ట్ చేయరు. ఇంకోటి మీకు చాలా మంచిగా ఉందండి కెరియర్ పరంగా కూడా. మీరు మామూలుగా లవ్ లో కూడా స్టడీగా ఉంటారు. ఇంకా మీకు లవ్ మ్యారేజ్ ఎవరైనా చేసుకోవాలని అనుకున్న వాళ్ళకు కూడా లవ్ మ్యారేజ్ కూడా జరిగే అవకాశాలు చాలా ఉన్నాయి. ఇంకోటి హెల్త్ పరంగా చూసుకుంటే మీకు హెల్తీ హ్యాబిట్స్ మెయింటైన్ చేసినట్లయితే మీకు హెల్త్ గురించి కూడా ఎటువంటి భయం లేదు, అసలు చాలా హెల్తీగా ఉంటారు మీరు. సో చాలా ఆల్ హ్యాపీసే వృశ్చిక రాశి వాళ్ళు. మీరు ఎదురు చూసేదంతా మీకు వస్తుంది. సో that ఏంటంటే మీరు జస్ట్ హెల్దీ హ్యాబిట్స్ పెట్టుకొని మీరు కెరియర్లో గ్రోత్ అవుతే సరిపోతుందండి. సో మీరు విజిట్ చేయవలసిన టెంపుల్ ఏంటంటే రుక్మిణీదేవి టెంపుల్ మామూలుగా మీరు విజిట్ చేయాల్సి ఉంటుంది ఖచ్చితంగా. ఇంకొకటి ఏంటంటే హనుమాన్ పూజ అనేది రెగ్యులర్ గా చేయాలి మీరు. హనుమాన్ పూజ చాలీసా కూడా చదవడం అనేది చాలా మీకు శుభకరం అండి. సో ఇవి ఒకసారి మీరు ఆలోచించాల్సిన విషయము. హనుమాన్ చాలీసా, హనుమాన్ పూజ అనేది రెగ్యులర్ గా చేయండి. సో దీనివల్ల మీకు ఇంకా మంచి ఫలితాలు దక్కుతాయి వృశ్చిక రాశి వాళ్ళకి.
నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే ధనుస్సు రాశి వాళ్ళు. ధనుస్సు రాశి వాళ్ళకి ట్రావెల్ ఇంకా ఎడ్యుకేషన్లో చాలా మంచి రిజల్ట్స్ ఉన్నాయి. ఇన్వెస్ట్మెంట్ కూడా చేసుకోవచ్చు మీరు. ఇంకోటి స్మార్ట్గా ప్లానింగ్స్ చేసుకోండి ఖచ్చితంగా. ఇంకొకటి కెరియర్ పరంగా చూసుకుంటే ట్రావెల్స్ని మీకు ఆపర్చునిటీస్ అనేది కొత్త ఆపర్చునిటీస్ వస్తాయి ట్రావెల్స్ చేయడం వల్ల కూడా. ఇంకోటి పార్ట్నర్స్ అండ్ ఫ్రెండ్స్తో కూడా పాజిటివ్గా ఉంటారు. రిలేషన్షిప్కి వచ్చేసరికి మామూలుగా హెల్దీ అంటే మీరు హెల్దీ రొటీన్ ఏదైతే ఉందో మీకు మీరు రెగ్యులర్గా పాటించేది అది మీరు పాటించినట్లయితే మీ హెల్త్ కూడా చాలా మంచిగా ఉంటుంది. ధనుసు రాశి వాళ్ళకి అసలు చాలా బాగుందండి. మీకు ఎడ్యుకేషన్ అంటే చదువులో ఉన్న వాళ్ళకు కూడా, ఇన్వెస్ట్మెంట్ వాళ్ళకు కూడా, అన్నిట్లో కూడా చాలా మంచి యోగ్యం ఉంది మీకు. సో ఇవన్నీ ఒకసారి చూడండి. సో మీ ట్రావెల్ అయితే చేయడం అయితే కంపల్సరీగా చేస్తారు. మీ లక్కీ కలర్ వచ్చేసి ఎల్లో అండి. మీ లక్కీ నంబర్ వచ్చేసి 3. సో ఒకసారి చూడండి. మీరు దర్శించవలసిన టెంపుల్ వచ్చేసి శ్రీశైలం మల్లికార్జున వారి టెంపుల్, ఆ స్వామివారి టెంపుల్ కి మీరు దర్శించాల్సి ఉంటుంది. సో మీరు చేయవలసిన పూజలు ఏమైనా ఉన్నాయంటే అవి లక్ష్మీ గణపతి హోమం చేయించడం వల్ల మామూలుగా మీకు చాలా మంచి జరుగుతుంది. ఇంకొకటి ఏంటంటే మీకు మనీ పరంగా కూడా లక్ష్మీ గణపతి టెంపుల్ కి వెళ్ళి హోమం చేయించండి. మీకు మనీ పరంగా కూడా చాలా మట్టుకి చాలా శుభకరం జరుగుతుందండి. ఇది అండి ధనుసు రాశి వాళ్ళకి నేను చెప్పబోయేది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే మకర రాశి వాళ్ళు. మకర రాశి వాళ్ళు స్టేబుల్ అండ్ స్టడీగా మీకు ప్రోగ్రెస్ అంటే మీకు ప్రోగ్రెస్ అనేది దొరుకుతుంది. ఫ్యామిలీ మ్యాటర్స్లో ప్రాపర్గా మేనేజ్మెంట్ చేయండి, మీకు ఇది చాలా మంచిది. మీకు మేనేజ్ అనేది ఖచ్చితంగా ఉండాలండి. ఇంకోటి కెరియర్ పరంగా చూసుకుంటే మీరు స్టడీగా వర్క్ చేస్తారు. మీకు వర్క్ పరంగానే మీకు గ్రోత్ కూడా అలాగే ఉంటుంది మామూలుగా. మీరు ఇంకోటి రిలేషన్షిప్కి వచ్చేసరికి మాత్రం ఫ్యామిలీలో కామ్ అట్మాస్ఫియర్ ఉంటుంది. హెల్త్ పరంగా చూసుకుంటే ఫిజికల్ ఎక్సర్సైజెస్ అనేది ఇంప్రూవ్ చేయండి. ఇతర హెల్త్ ప్రాబ్లమ్స్ అయితే ఏమీ లేవు. మీరు ఎక్సర్సైజెస్ ఇంప్రూవ్ చేసుకుంటే మీ హెల్త్ కూడా చాలా బాగుంటుంది. మీరు మేనేజ్మెంట్ అనేది సరిగ్గా చేసుకున్నట్లయితే మీకు అన్ని మామూలుగా శుభకరమేనండి. మీ లక్కీ కలర్ వచ్చేసి గ్రే, మీ లక్కీ నెంబర్ వచ్చేసి 10. మీరు విజిట్ చేయవలసిన టెంపుల్ ఏంటంటే కనక దుర్గమ్మ టెంపుల్ విజయవాడలో మీరు దర్శించాల్సి ఉంటుంది. మీ పరిహారాలు ఈ రోజుకి ఏమై ఉన్నాయంటే మామూలుగా మీరు గ్రే కలర్ డొనేట్ చేయాల్సి ఉంటుంది. క్లోత్స్ కూడా ఏమైనా క్లోత్స్ ఏమైనా డొనేట్ చేయాలని అనుకుంటే మీరు గ్రే కలరే చేయాల్సి ఉంటుంది. ఇంకోటి మీరు రెగ్యులర్గా ఓం గణపతాయ నమః అనే చాంట్ని మీరు మామూలుగా రెగ్యులర్గా కూడా దాన్ని మీరు మామూలుగా అది చేయాల్సి ఉంటుంది చాంట్ గణపతిది. సో ఇంకొకటి రుద్రాభిషేకం, గణపతి పూజ ఖచ్చితంగా మీరు చేయాలి. మీ ఫలితాలు ఇంకా బాగా శుభంగా ఉండాలని అనుకుంటే గణపతి పూజ మాత్రం మీకు చాలా బెటర్గా ఉంటుంది. సో మకర రాశి వాళ్ళు చూసుకుంటే ఇలా ఉందండి. నెక్స్ట్ వచ్చేసరికి కుంభరాశి వాళ్ళండి. కుంభరాశి వాళ్ళకి creativity and business growth opportunities ఉంటాయి. సో వాళ్ళకి ఆపర్చునిటీస్ చాలా ఉంటాయి. క్రియేటివ్గా మీరు ఏ థాట్స్ చేసినా కానీ ఆపర్చునిటీస్ అనేది బాగా వస్తాయి. బిజినెస్ కూడా మీకు చాలా డెవలప్ అయ్యే ఛాన్సెస్ ఆ మూమెంట్ ఉంది. సో న్యూ ప్లాన్స్ మీరు ఏది చేసినా కానీ కెరియర్ పరంగా సక్సెస్ అవుతారు. రిలేషన్షిప్ పరంగా కూడా చూసుకుంటే పర్సనల్ లైఫ్లో అడ్జస్ట్మెంట్స్ అనేది కంపల్సరీగా జరుగుతాయి, అవి నెససరీ కూడా. సో పర్సనల్ లైఫ్లో అడ్జస్ట్మెంట్స్ కొంచెం అవ్వాల్సి ఉంటుంది. సో మీరు హెల్త్ పరంగా చూసుకుంటే స్టే కామ్, మెడిటేషన్ చేయాల్సి ఉంటుంది. కొంచెం పేషెన్స్తో మీరు వ్యవహరిస్తే మీ గ్రోత్ అనేది మీకు వస్తుంది ఖచ్చితంగా. సో క్రియేటివిటీగా ఆలోచించండి అండి, మీకు మంచి గ్రోత్ ఉంటుంది. కలర్ వచ్చేసి మీకు లక్కీ కలర్ వైలెట్ అండి. లక్కీ నంబర్ 11. మీరు మామూలుగా విజిట్ చేయాల్సిన టెంపుల్ ఏంటంటే చిల్కూర్ బాలాజీ టెంపుల్ అనేది మీరు విజిట్ చేయాలి. అట్ the same time ఓం నమః శివాయ చాంట్ చేయండి ఖచ్చితంగా. దీనివల్ల మీకు అన్ని శుభాలు ఫలితాలు వస్తాయి. సో మీరు ఓం నమః శివాయ చాంట్ అనేది ఖచ్చితంగా చేయాల్సి ఉంటుంది. దీనివల్ల మీకు అన్ని శుభ ఫలితాలు లభిస్తాయండి కుంభరాశి వారికి అండి ఇది. So stay positive, stay calm, stay meditated అండి. మీకు ఇదే మామూలుగా పేషెన్స్తో ఉండండి. ఇప్పుడు మనము మీన రాశి వాళ్ళ గురించి చూసుకుందామండి. మీన రాశి వాళ్ళకి మామూలుగా మైల్డ్ హెల్త్ ఇష్యూస్ ఉంటాయి. ప్రాపర్ రెస్ట్, మెడిటేషన్ అనేది చాలా అవసరము. ఇంకోటి వర్క్ విషయంలో వచ్చేసరికి కెరియర్ పరంగా మీకు వర్క్లో అప్రిసియేషన్ అనేది ఉంటుంది. రిలేషన్షిప్లో కూడా ఎమోషనల్గా మీరు సెన్సిటివిటీ అంటే సెన్సిటివ్గా పెరిగే అవకాశాలు చాలా ఉన్నాయి. సో మీరు ఎమోషనల్ అవ్వద్దు, మామూలుగా మీరు పేషెన్స్తో వ్యవహరించడం అనేది చాలా ఇంపార్టెంట్. మీరు హెల్త్ పరంగా చూసుకుంటే స్పెషల్ కేర్ అనేది మీనరాశి వాళ్ళు తీసుకోవడం చాలా మంచిది. మీరు మెడిటేషన్ చేయాలి, పేషెన్స్తో ఉండాలి. మైల్డ్ హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి కాబట్టి హెల్త్ పరంగా చాలా కేర్ తీసుకోవడం చాలా అవసరం. మీ లక్కీ కలర్ వచ్చేసి పింక్, మీ లక్కీ నెంబర్ వచ్చేసి 12. సో మీరు మామూలుగా విజిట్ చేయాల్సిన టెంపుల్ ఏంటంటే భీమేశ్వర స్వామి టెంపుల్ అనేది విజిట్ చేయడం చాలా మంచిది మీకు. ఇంకొకటి వచ్చేసి మీరు మీ పరిహారాలు ఏమైతే ఉన్నాయంటే ఓం నమో భగవతే వాసుదేవాయ మంత్రాన్ని చాట్ చేయడం వల్ల మీకు అన్ని శుభ ఫలితాలు జరుగుతాయి. నవగ్రహ శాంతి పూజ చేసుకోండి. దీన్ని బట్టి మీకు ఎట్లాంటి హెల్త్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఏం రాకుండా మీరు హ్యాపీగా ఉండడానికి మీకు హెల్త్ ఇష్యూస్ నుంచి మీకు ఉపశమనం దొరుకుతుంది. సో మీనరాశి వారికి ఇలా ఉందండి ఈరోజు. ఈరోజు మీ యొక్క రాశి ఫలాలు ఎలా ఉన్నాయండి? గ్రహాలు మన జీవితంలో చిన్న మార్పులతో పెద్ద సందేశాలు ఇస్తాయి. పేషెన్స్, భక్తి మరియు శాంతి మెయింటైన్ చేస్తే అన్నీ మనకు విజయం అనేది తప్పదు అన్నిట్లోనూ. మీ రాశి యొక్క ఫలితాలు ఏదైనా మంచి విషయం ఉన్నా వినయంగా యాక్సెప్ట్ చేయండి. కష్టాలు ఉన్నా సరే జీవితంలో మంచి ఫలితాలు వస్తాయి, ఖచ్చితంగా వస్తాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో షేర్ చేయండి. మరిన్ని డైలీ, మంత్లీ రాశి ఫలాలు, పరిహారాలు మరియు మీరు ఇతర కామెంట్స్ రూపకంగా నాకు చెప్పినట్లయితే నేను మీకు ఇస్తాను. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ ఛానల్ Rasi Secrets, మీలో అదృష్టం చూడండి. మీ గ్రహాలు మీతో మాట్లాడుతున్నాయి. జై గురు దత్తాత్రేయ, జై హనుమాన్, జై నమ శివాయ.